సులూజ్ plant వాళ్ళు దగ్గర నేను పలనప్సి అని ఒక ఒక ఆర్కిడ్ తెప్పించాను. అది చనిపోయింది. అది అది చచ్చిపోవడంతో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఆ డబ్బులు అనేటువంటి రీఫండ్ చేశారు. సో కాబట్టి దాంతోపాటు ఇంకా నాలుగు మొక్కలు తెప్పించడం జరిగింది. ఆర్కిడ్ ప్లాంట్స్ ఇవి. వీటికి ఎక్కువగా నీళ్లు అక్కర్లేదు, మట్టి అక్కర్లేదు, ఎరువులు కూడా ఎక్కువగా అక్కర్లేదు. అలా గాలికి ఎక్కువగా బ బతుకుతాయి అన్నమాట. కానీ పూలు పూస్తే మటుకు ఖచ్చితంగా రెండు మూడు నెలలు ఉంటాయి. చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే ఇవి ఇండోర్ ప్లాంట్స్. అసలు ఎండ అనేటువంటి అక్కర్లేదు. ఎండ అనేటువంటి పడితే మొక్క చచ్చిపోతుంది. ఇంట్లోనే ట్యూబ్లైట్ కింద బతకచ్చు, బతికించవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఈ యొక్క ఆరు మొక్కలు పంపించారు. చచ్చిపోయిన మొక్కకి ఒక మూడు మొక్కలు, నేను ఇంకో మూడు మొక్కలు పెట్టాను. మొత్తం ఆరు మొక్కలు వచ్చినాయి అన్నమాట. ఇవి రేటు నూట ఇరవై రూపాయలు, నూట అరవై రూపాయలు అలా పడింది.
రేటు కూడా తక్కువే. హ్మ్.
అదే ఈ మొక్కలు కనుక మనం నర్సరీలో కనుక కొంటే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అలా పడతాయి అన్నమాట.
ఎనిమిది వందలు. హ్మ్.
కానీ పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి. కానీ ఇవి చిన్న చిన్న మొక్కలు, కానీ చాలా బాగుంటాయి. ఇవి కనుక మనం ఖచ్చితంగా బతికించవచ్చు, బతుకుతాయి, బాగా పూస్తాయి. ఇదివరకు అయితే నేను చాలా మొక్కలు చంపేశాను. అసలు వీటిని ఎట్లా బతికించాలో తెలియక నీళ్ళు పోసేసి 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 ఎరువులు వేసేసి వేసేసి చచ్చిపోయేలాగా నేను వాటికి వేసాను అనమాట. అంటే తిండి ఎక్కువైపు చచ్చిపోయినట్టుగా అయిపోయినాయి అవి. సో ఈసారి ఖచ్చితంగా బాగా బతికించాలి. ఎలా బతుకుతే చూద్దాం.